నియోజకవర్గం. ఈసారి దర్శి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ వన్ ఓటింగ్ శాతం జరిగింది. ఎక్కడ జరగని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరగని విధంగా దర్శి నియోజకవర్గంలో జరిగింది. అది ఎప్పటిదాకా పదకొండున్నర దాకా ఓటింగ్ జరిగింది. ఇటు వైసీపీ తరఫున చూస్తేనేమో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అటు టీడీపీ పా తరఫున చూస్తేనేమో గొట్టిపాటి లక్ష్మి గారు. ఇద్దరు డాక్టర్లే వృత్తిపరంగా. రాజకీయ పరంగా వస్తే ఇటు కుటుంబ నేపథ్యం, ఇటు కుటుంబ నేపథ్యం. కానీ దర్శి నియోజకవర్గంలో స్థానికంగా నిలబడి ప్రజలకు అండగా నిలబడి కార్యకర్తలుగా అండగా నిలబడ్డ నాయకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఇటు టీడీపీ తరపు నుంచి చూస్తే టీడీపీ తరపు నుంచి చూస్తే గొట్టిపాటి లక్ష్మి గారు. కరెక్ట్గా ఎన్ ఎలక్షన్స్ ఇంకా ఓటింగ్ ఇంకా ఎలక్షన్స్ ఇంకా రెండే రెండు నెలలు ఉందనగా గొట్టి గొట్టిపాటి లక్ష్మి గారు వచ్చారు. అయితే ఏదైతే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు గత పదిహేను సంవత్సరాలుగా దర్శి నియోజకవర్గానికి అండగా నిలబడి ఎవరైనా సరే కార్యకర్తలు కానివ్వండి, దర్శి నియోజకవర్గ ప్రజలు ఎవరైనా అటు దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి నియోజకవర్గం అటు ఎక్కడైనా సరే ఎవరు వచ్చినా సరే అండగా ఉండే కుటుంబం బూచేపల్లి కుటుంబం. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు నిరంతరం ప్రజల కోసం వాళ్ళ నాన్నగారి స్థాయి నుంచి అన్నదాన కార్యక్రమాల్లో చాలా అంటే చాలా గొప్పగా చేసిన వ్యక్తి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. గొట్టిపాటి లక్ష్మి గారు అసలు దర్శి నియోజకవర్గంలో ఇప్పటి వరకు అడుగుపెట్టిన వ్యక్తి గొట్టిపాటి లక్ష్మి గారు. అయితే విపరీతంగా ఒక సర్క్యులేషన్ చేశారు. టీడీపీ వచ్చింది, గొట్టిపాటి లక్ష్మి గారు వస్తారని విపరీతం సర్క్యులేషన్ చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గొట్టిపాటి లక్ష్మి గారు ఎలా వస్తారు, ఎలా గెలుస్తారు అంటే రెండు నెలలు రాజకీయాల్లోకి వచ్చి ఏదైతే ప్రచారం చేయకుండా జనాలకు అండగా ఉండకుండా గెలుస్తారా? పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి దర్శి ప్రజల నియోజకవర్గంలో ప్రజలకు అండగా ఉండి ప్రతి ఒక్క కార్యకర్తకి ఈ బాధక సాధకులు అన్నీ తీర్చే నాయకుడు ఇట ఇతను. ఎవరు గెలుస్తారు అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.